హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనము sixth class text books చివర ఉండే పర్యాయ పదాలు నేర్చుకుందాం. ఈ వీడియో ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే నిన్న సెవెంత్ క్లాసు టెక్స్ట్ బుక్స్ చివర ఉన్న పర్యాయ పదాలన్నీ నేర్చుకున్నామండి షార్ట్ వీడియో రూపంలో. ఈరోజు ఫుల్ వీడియో రూపంలో ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. పర్యాయ పదాలు నేర్చుకోవడం చాలా కష్టంగా ఉంటుందండి ఎవరికైనా కానీ. సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఫస్ట్ ఫైవ్ ఫైవ్ అలా నేర్చుకుంటా ఉన్నాం అనుకోండి, కొద్దిగా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ ఒక ఫైవ్ చదవండి, తర్వాత ఇంకో ఫైవ్ చదవండి, టెన్ నేర్చుకున్న తర్వాత టెన్ ఒకసారి రివిజన్ చేసుకోండి, మళ్ళీ ఇంకో ఫైవ్ చదవండి, ఆ ఫైవ్ నేర్చుకున్న తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి రివిజన్ చేయండి. ఇలా రివిజన్ చేసుకుంటూ చదివితే మాత్రం ఎప్పటికీ మర్చిపోమండి, చాలా కాలం కూడా గుర్తుంటాయి మనకి. ఫస్ట్ వచ్చేసి అఘము. అఘము అంటే అర్థం వచ్చేసి పాపం, దురితం, పాతకం కూడా వస్తుందండి. తర్వాత రెండోది వచ్చేసి అధికం. అధికం అంటే ఎక్కువ, మెండు. మూడోది అనలం. అనలం అంటే అగ్ని వాహిని అన్నమాట. ఇలాంటిదే అనలం, అనలం అంటే అగ్ని వాహిని అని చదివాం కదా. అనిలం అని వస్తే గాలి అని వస్తుందండి, అది కూడా ఒకసారి మీరు చూసుకోండి. నాలుగోది అబ్ది. అబ్ది అంటే సముద్రం, జలది, అంబూది అని కూడా వస్తుంది. ఐదోది అశ్వం. అశ్వం అంటే గుర్రం, తుగరం. ఆరు ఇంతి. ఇంతి అంటే స్త్రీ, వనిత, మహిళ. ఏడు ఉదకం. ఉదకం అంటే నీరు, జలం. ఎనిమిది ఉర్వి. ఉర్వి అంటే నిన్న చెప్పినట్టు భూమి అనే పదానికి చాలా అర్థాలు ఉన్నాయండి. భూమి, వసుధ, పృథ్వీ ఇలాంటివన్నీ వస్తుంటాయి. కన్ను. కన్ను అనే పదానికి పర్యాయపదాలు వచ్చేసి నేత్రం, నయనం. కపి. కపి అంటే కోతి, మరకటం. ఈ కపి చూసారు కదండి, ఇలాంటివే కొన్ని జంతువులకి కొన్ని పేర్లు మన టెక్స్ట్ బుక్స్లో అయితే ఇవ్వడం జరిగింది. సిక్స్త్, సెవెంత్, ఎయిత్ అవన్నీ ఒక చోట రాసుకున్నట్లయితే మీకు బాగా గుర్తుంటాయండి. కిటి అని ఉంది. కిటి అంటే అర్థం వచ్చేసి పంది. అలాగే సాల్వం అంటే డేగ. ఇంకోటి వచ్చేసి పిల్లి కూన అని ఏదో వస్తుందండి. అలాంటివన్నీ మీరు ఒక చోట రాసుకోండి. పదకొండు కుమారుడు. కుమారుడు అంటే తనయుడు, పుత్రుడు. కూరిమి. కూరిమి అంటే స్నేహం, చెలిమి. కాశీ. కాశీ అంటే వారణాసి, అవిముక్తం. దెండము. దెండం అనే పదం వచ్చేసి హృదయము, యథ, ఇవి రెండు దానికి పర్యాయపదాలు అవుతాయి. తండ్రి. తండ్రి అంటే జనకుడు, పిత.
తరుణం. తరుణం అంటే అర్థం వచ్చేసి సమయం, కాలం. ధనుజులు. ధనుజులు అంటే అసురులు, రాక్షసులు. దుఃఖం. దుఃఖం అంటే ఖేదం, బాధ. నంది. నంది అంటే వృషభం, ఎద్దు. నారి. నారి అనే పదానికి పర్యాయ పదాలు చూడండి. స్త్రీ, పొలతి, రామ, పరులు. పరులు అంటే వరులు, ఇతరులు. పామరుడు. పామరుడు అంటే అజ్ఞానుడు, నీచుడు. ప్రతీక. ప్రతీక అంటే గుర్తు, చిహ్నం. ప్రారంభం. ప్రారంభం అంటే అంకురార్పణ, మొదలు. ప్రాచీనం. ప్రాచీనం అంటే ప్రాక్తనం, సనాతనం, ఓల్డ్ అని అర్థం. భాస్కరుడు. భాస్కరుడు అంటే సూర్యుడు, భానుడు. ప్రాణం. ప్రాణం అంటే ఉసురు, జీవం. మకాం. మకాం అంటే బస, నివాసం అండి. మదం అంటే గర్వం, పొగరు. మాత అంటే చూడండి తల్లి, జనని. ముప్పై ఒకటి అండి. మేను. మేను అంటే శరీరం, దేహం. మైత్రి. మైత్రి అంటే స్నేహం, నేయం. రణం. రణం అంటే యుద్ధం, పోరు. రథం. రథం అంటే తేరు, సంధనం. రాజు. రాజు అంటే అర్థాలు వచ్చేసి ప్రభువు, భూపతి. వృక్షం. వృక్షం అంటే చెట్టు, తరువు. సకలం. సకలం అంటే అర్థం వచ్చేసి సర్వం, సమస్తం. స్వర్గం. స్వర్గం అంటే దివి, నాకం.